ప్రభుత్వానికి అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్ట్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ప్రారంభించి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఐదు వేల కోట్ల రూపాయలు ఈ హెచ్ఎంతో మారడంతో ఐదు స్థితిలో మరి ఉన్నటువంటి పంపుల్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు కూడా ఉపయోగించుకోలేనటువంటి స్థితిలో మరి యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ ని మనం పూర్తి చేయాలనే ఆలోచనతో అధికారంలోకి వచ్చిన వెంటనే అత్యంత ప్రాధాన్యత ప్రాజెక్టులో హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కూడా ఒకటిగా పెట్టుకుని దీనికి మొన్న బడ్జెట్ లో కూడా ఏ ప్రాజెక్టుకి కేటాయించిన విధంగా మూడు వేల రెండు వందల నలభై కోట్లు, అంటే గత ప్రభుత్వం పెట్టినటువంటి కరెంటు బిల్లుల బకాయిలు కూడా ఈ ప్రభుత్వం చెల్లించే విధంగా బడ్జెట్ లో కూడా నిధులు కేటాయించాం. అంటే పనులు చేయమని మిమ్మల్ని ఆదేశించడంతో పాటుగా దానికి నిధులను కూడా కేటాయించినటువంటి ప్రాజెక్టు హెచ్ఎన్ఎస్ఎస్. దీనికి సంబంధించి పనులు కూడా ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పనులు కూడా, ఎందుకంటే హెచ్ఎన్ఎస్ఎస్ అంటే మనం మార్చి ఎండింగ్, మార్చి పదిహేను, మార్చి ఎండింగ్ వరకు కూడా నీరు ఉంటుంది. మనం చేయవలసిన సమయం ఏప్రిల్, మే, మళ్ళీ జూన్లో వర్షాలు స్టార్ట్ అయిపోతుంది. అంటే తక్కువ సమయం ఉంది, అంచేత ఎక్కువ ఏజెన్సీలు పెట్టాలనే ఉద్దేశంతో మనం దగ్గర దగ్గర ఏదైతే ఈ జీరో నుంచి మరి ఎయిటీ ఎయిట్ దాకా ఒక ప్యాకేజీ, అదేవిధంగా ఎయిటీ ఎయిట్ నుంచి టూ వన్ సిక్స్ దాకా ఒక ప్యాకేజీ, మళ్ళీ టూ వన్ సిక్స్ నుంచి మళ్ళీ ఫోర్ హండ్రెడ్ దాకా ఒక ఐదు ప్యాకేజీలు, మళ్ళీ తర్వాత పుంగనూరు బ్రాంచ్ కెనాల్ మళ్ళీ అది జీరో నుంచి సెవెంటీ ఫైవ్ దాకా రెండు ప్యాకేజీలు, మళ్ళీ సెవెంటీ ఫైవ్ నుంచి మళ్ళీ ఎస్ఎస్సి మళ్ళీ ఆ కుప్పం బ్రాంచ్ దాకా ఒక ప్యాకేజీ, మళ్ళీ కుప్పం నుంచి ఆ యొక్క వన్ సిక్స్టీ త్రీ ఏదైతే కిలోమీటర్స్ కుప్పం బ్రాంచ్ కెనాల్ అది ఒక ప్యాకేజీ. దగ్గర దగ్గర తొమ్మిది ప్యాకేజీలుగా డివైడ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ వర్క్ ని టూ మంత్స్ లోనే పూర్తి చేయాలి కాబట్టి ఇన్ని ప్యాకేజీల కింద డివైడ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వర్క్ ఎంత ఉంది క్వాంటిటీ లెక్కేసి ఆ క్వాంటిటీ చేయాలంటే ఎన్ని కిలోమీటర్ల వరకు సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనతో మనము ఆ రోజు ప్యాకేజీల కింద రిపోర్ట్ ఇచ్చాం, పనులు పూర్తి చేయాలని. లేదంటే ఏదో రెండు మూడు ఏజెన్సీలకి ఇస్తే ఒక ఐదారు సంవత్సరాలు చేసుకుంటారు. అట్లా చేయకూడదనేటువంటి లక్ష్యంతో మనం ప్యాకేజీల కింద డివైడ్ చేసి, అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే దీన్ని పూర్తి చేసి నీరు అందించాలనే ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా పనులు పూర్తి చేయవలసిన బాధ్యత ఇప్పుడు అధికారులుగా మీ మీద, అదేవిధంగా ఏజెన్సీల మీద ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజే పనిచేయమని చెప్పకూడదు. దీన్ని ముఖ్యమంత్రి గారు కూడా మమ్మల్ని ప్రతి పది రోజులకి పదిహేను రోజులకు ఒకసారి సెక్రటరీలో రివ్యూ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి వారం రోజులు కూడా నేను కానీ, అదేవిధంగా మన సెక్రటరీ గారు శివప్రసాద్ గారు కానీ నేను కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం.
మరి ఏదైతే ఈ పనుల్ని ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ కూడా క్లోజ్ చేసి మొన్న March twenty eighth twenty fifth close చేసాం. ఈరోజు ఏప్రిల్ ఎనిమిది, అంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ దాకా ఆల్రెడీ కెనాల్స్ క్లోజ్ చేసి అయ్యింది కాబట్టి ఆ పనుల్ని స్పీడప్ చేయమన్నాం. అదేవిధంగా కెనాల్ క్లోజ్ చేసే వరకు కూడా ఆగనవసరం లేకుండా లాస్ట్ డిసెంబర్ జనవరిలో కూడా చెప్పాం. ఏదైతే ఆల్రెడీ అంత డీప్ కటింగ్ లో వాటర్ పోతుంది కాబట్టి పైన ఉన్నటువంటి బండ ఏదైతే ఉందో పైన ఉన్నటువంటి బండని ఈ యొక్క వైండింగ్ చేసినప్పుడు ఎంత డిస్టెన్స్ ఉంటుందో ఆ డిస్టెన్స్ ముందు పైన ఉన్నటువంటి ఆ వైండింగ్ మట్టిని, ఆ బండని మీరు జరుపుకునేసుకుంటే తర్వాత కట్ చేసినప్పుడు మట్టి దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. పని మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతుందని మీకు చెప్పాం కానీ ఆ పనిని పెద్దగా ఆచరించినట్టుగా లేదు. ఊరికే జంగిల్ క్లియరెన్స్ చేసి ఊరుకున్నారు మన కాలువ కట్టేదాకా. అందుకని ఇప్పుడు కాలువ కట్టిన తర్వాత ఇప్పుడు మీరు మొదలు పెట్టారు. ఇప్పుడు మాకు దాని ప్యాకేజ్ ప్రకారం చూస్తే ఫస్ట్ వీళ్ళు ఏదైతే H N S S main canal one point.